శ్రావణ పౌర్ణమి అంటేనే మనందరికీ వెంటనే గుర్తుకు వచ్చేది రాఖీ పండుగ. అన్నా చెల్లెళ్ళు చేసుకునేటటువంటి అతి ముఖ్యమైన పండుగ. మరి ఈ రాఖీ పండుగ వేళ లక్ష్మీదేవి అమ్మవారిని శ్రావణ పౌర్ణమి వేళ ఏ విధంగా ఆరాధన చేయాలి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అనే విషయాలన్నీ తెలియజేస్తూ మీకు ఈరోజు పూజా విధానం అనేది షేర్ చేస్తున్నానండి. మరి ఈ 2025 సంవత్సరంలో శ్రావణ పౌర్ణమి ఏ తేదీన వచ్చింది అంటే ఆగస్టు 9వ తారీఖు శనివారంతో కలిసి వచ్చింది. పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కూడి ఉండడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు. స్వామివారి యొక్క జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం కాబట్టి స్వామి అమ్మవార్లని ఈ శ్రావణ పౌర్ణమి వేళ పూజించటం వలన స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ శ్రీనివాసుడిని మనం ప్రత్యేకంగా శనివారం వేళ పూజలు చేస్తూ ఉంటాము. ఇంకా స్వామి అమ్మవార్లు పూజించే ప్రత్యేకమైన రోజు ఈ శ్రావణ పౌర్ణమి రావడం, అందులోనూ శనివారంతో కూడి రావడం కూడా ఒక విశేషమైన పర్వదినం. మరి ఈ శ్రావణ పౌర్ణమి నాడు వెలిగించవలసిన క్షీరదీపం ఏ సమయంలో వెలిగించాలి, పౌర్ణమి తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అంటే శ్రావణ పౌర్ణమి తిథి సమయం అనేది తగులు మిగులు వచ్చిందండి. అంటే ఆగస్టు 8వ తారీఖు వరలక్ష్మి వ్రతం మధ్యాహ్నం 2:12 నుంచి ప్రారంభమైనటువంటి పౌర్ణమి తిథి సమయం ఆగస్టు 9వ తారీఖు శనివారం మధ్యాహ్నం 1:25 వరకు ఉందండి. ఎంతో విశేషంగా స్త్రీలందరూ కూడా జరుపుకునే పండుగ వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎంతో చక్కగా అలంకరించి పూజలు చేసి ఉంటాము. కాబట్టి అమ్మవారిని పూజించే ప్రదేశంలోనే స్వామివారి విగ్రహాన్ని కూడా చేర్చి అభిషేకించి పూజనైతే చేయవచ్చండి. వరలక్ష్మి వ్రతం రోజున మరుసటి రోజే మనకి ఈ శ్రావణ పౌర్ణమి కూడా రావడం ఒక విశేషము. కాబట్టి మరి వరలక్ష్మి వ్రతం రోజున సాయంత్రం వేళ పూజ ఎలా చేయాలి, అలాగే శ్రావణ పౌర్ణమి వేళ ఉదయం వేళ ఎలా పూజ చేయాలనే విషయాన్ని నేను ముందుగానే ఒక వీడియో ద్వారా అందరికీ పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అమ్మవారికి సువాసన వచ్చే సుగంధభరితమైన పువ్వులతో అలంకరించండి. లేదా కొద్దిగా జవ్వాది పౌడర్ ఉంటే పూజా స్థలం అంతా కూడా చక్కగా చల్లండి. లేదా జవ్వాది అత్తరున్నా సరే పూజా స్థలం అంతా కూడా కొద్దిగా చల్లండి, మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఎక్కడైతే అమ్మవారిని పూజించే స్థలంలో సువాసన వెదజల్లుతూ ఉంటాయో ఆ ప్రదేశంలో అమ్మవారు స్థిరనివాసం ఏర్పరచుకుని కూర్చొని ఉంటారండి. అందుకుగాను ఈ విధంగా జవ్వాది పౌడరు లేదంటే పచ్చకర్పూరమైనా సరే పూజా స్థలంలో చల్లితే చాలా సువాసన వస్తుంది. పౌర్ణమి నాడు పూజించేటప్పుడు కామాక్షి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. అష్టలక్ష్మి దీపమన్నా వెలిగించవచ్చు, కానీ కామాక్షి దీపాన్ని వెలిగిస్తే మంచిది. కాబట్టి నేను ఒక తమలపాకు మీద కామాక్షి దీపాన్ని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇక అమ్మవారికి ఈ రోజున అభిషేకిస్తే చాలా మంచిదండి. ఆవు పాలతో అభిషేకించవచ్చు, పంచామృతాలతో అభిషేకించవచ్చు. ఒకవేళ మీ దగ్గర పంచామృతాలు కనుక లేనట్లయితే మంగళకరమైన జలంతోనూ అమ్మవారిని అభిషేకించవచ్చు. అమ్మవారి విగ్రహం ఉంటే అభిషేకించండి. ఒకవేళ అమ్మవారి విగ్రహం లేనట్లయితే 1 రూపీ కాయిన్ తీసుకొని అమ్మవారిగా భావిస్తూ అమ్మవారి యొక్క నామాన్ని స్మరించుకుంటూ అమ్మవారికి అభిషేకిస్తున్నామని ఒక నమ్మకంతో ఆ 1 రూపీ కాయిన్కి అభిషేకం అనేది చేయవచ్చండి. లేదా అష్టలక్ష్మి కాయిన్ ఉన్నా సరే అభిషేకించవచ్చు.
పౌర్ణమి రోజున తప్పనిసరిగా క్షీరదీపాన్ని వెలిగించాలండి. మరి ఈ క్షీరదీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ఒక ఇత్తడి, వెండి, రాగి ఉన్నటువంటి ఒక గిన్నె లాంటిది లేదా గాజు బౌలైనా తీసుకోవచ్చండి. అందులో ఆవు పాలను పోయాలి. అలాగే సగానికి పైగా ఆవు పాలను పోసి ఆ పైన ఆవు నెయ్యిని వేయాలండి. లేదా నువ్వుల నూనె వేయవచ్చు, కానీ ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా శ్రేష్టం ఈ దీపం. ఇక ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి జలవత్తులు ఉంటాయండి, జలవత్తులు పైన వెలిగించవచ్చు. లేదా ఒక తమలపాకు తీసుకుని మధ్యలో ఒక చిన్న బెజ్జంలా పెట్టుకొని రెండు ఒత్తును కొత్తగా చేస్తూ ఆ ఒత్తిని పైకి పెట్టి చక్కగా క్షీరదీపం పైన పెట్టండి. క్షీరదీపాలు ఒకటైనా వెలిగించవచ్చు, రెండైనా వెలిగించవచ్చు. కానీ నిత్యదీపంగా నిత్య దీపారాధన వెలిగించిన తర్వాత క్షీరదీపాన్ని వెలిగించాలి. ముందుగా నిత్య దీపారాధన వెలిగించాలంటే నిత్య దీపారాధన వెలిగించిన తర్వాతే క్షీరదీపం వెలిగించాలి. కామాక్షి దీపాన్ని వెలిగించాలి. ముందుగా దీపలక్ష్మికి నమస్కరించుకోవాలి. ఒక పువ్వు కానీ లేదా రెండు అక్షంతలు కానీ వేసి దీపలక్ష్మికి నమస్కరించుకొని ఆ తర్వాత వినాయకుడిని పూజించాలి. వినాయకుడికి కూడా పువ్వులతో అలంకరించాలి. అలాగే పసుపు కుంకుమలు అలంకరణ చేసి యజ్ఞోపవీతము, వస్త్రము సమర్పించి వినాయకుని అష్టోత్తరము లేదా ఓం గం గణపతి నమః అంటూ 11 సార్లు చదువుతూ పంచోపచార పూజా విధానాన్ని ఆచరిస్తూ వినాయకుడికి చక్కగా దీపం చూపించి ధూపం వేసి మీ శక్తి కొలది ఒక చిన్న బెల్లం ముక్క కానీ లేదా పాలు కానీ పండ్లు కానీ నైవేద్యంగా పెట్టి మంగళహారతులు ఇచ్చి ఈ విధంగా వినాయకుడిని పూజించాలి. వినాయకుడికి నమస్కరించుకొని పూజలు ఎటువంటి ఆటంకం లేకుండా పూజ నిర్విఘ్నంగా పూర్తి చేసేలాగా దీవించమని వినాయకుడిని పూజించాలి. వినాయకుడిని పూజించిన తర్వాత అమ్మవారికి అభిషేకం అనేది చేయాలండి. ముందుగా జలంతో అభిషేకించాలి. గంగా జలం ఉంటే అభిషేకించండి, లేదా మామూలు జలంతో కూడా అభిషేకించవచ్చు. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారికి నమస్కరించుకుని అభిషేకం అనేది సిద్ధం చేసుకోండి. పౌర్ణమి వేళ ఎంతో విశేషంగా వెలిగించేటటువంటి ఈ క్షీరదీపం ఎందుకు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి అంటే పౌర్ణమి తిథి సమయంలో అంటే సాయంత్రం 6 గంటల సమయం నుంచి 8 గంటల సమయం మధ్యన ఈ క్షీరదీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. వరలక్ష్మి వ్రతం రోజున సాయంత్రం వేళ పౌర్ణమి తిథి సమయం ఉంది కాబట్టి మీరు ఆ రోజు సాయంత్రం వేళనే అమ్మవారి ముందు ఈ క్షీరదీపాన్ని వెలిగించవచ్చు. అలాగే పాలతో కూడా అభిషేకించవచ్చు, పంచామృతాలతో అభిషేకించవచ్చు. మరి పౌర్ణమి నాడే ఈ క్షీరదీపాన్ని ఎందుకు వెలిగించాలి అంటే చంద్రుడు మనస్కారకుడండి. లక్ష్మీదేవి అమ్మవారు పాలసముద్రం నుంచి ఉద్భవించారు కదా, అటు లక్ష్మీదేవి అమ్మవారికి ఇటు చంద్రుడికి నమస్కరించుకుంటూ ఈ క్షీరదీపాన్ని అనేది వెలిగిస్తాము. జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత డబ్బు సంపాదించినా మానసిక ప్రశాంతత చాలా ముఖ్యమైనది. ఆరోగ్యాన్ని నిలబెడుతుంది, ఎంతో కాలం జీవించడానికి ఇది ఉపయోగపడుతుందండి. అందుకని మానసిక ప్రశాంతత చాలా ముఖ్యము. కాబట్టి అటువంటి మానసిక ప్రశాంతతను మనకి భగవంతుడు ప్రసాదించాలండి. కాబట్టి అమ్మవారి ముందు ఈ పౌర్ణమి వేళ క్షీరదీపాన్ని వెలిగిస్తే అటువంటి మానసిక ప్రశాంతత అమ్మవారు మనకి కలగజేస్తుందని ఒక నమ్మకంతో ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. కానీ ఈ దీపం వెలిగించిన తర్వాత ఇంట్లో చాలా పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటాయండి.
మానసికమైన ప్రశాంతత అమ్మవారు తప్పకుండా మనకి కలగజేసేలాగా ఆశీర్వాదం అనేది ఇస్తారండి. కాబట్టి నేనైతే పర్సనల్గా ఈ దీపాన్ని ఇన్ని పౌర్ణములు అంటూ వెలిగించానండి. నాకు చాలా మంచిగా అనిపించింది. పూజ యొక్క పూర్తి నమ్మకంతో చెప్తున్నానండి. మీరు ఎవరైనా సరే ఈ దీపాన్ని పౌర్ణమి నాడు వెలిగించవచ్చు. అయితే ఒక పౌర్ణమి నాడు కాకుండా 3 పౌర్ణములు, 5, 7, 9 అంటూ నెలకి ఒకసారి వచ్చే పౌర్ణమి వేళ ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. కానీ శ్రావణ మాసం అంటేనే అంతా శుభమాసమే. కాబట్టి మీరు ఏ ఒక్క నెలలో అయినా వెలిగిద్దాము అనుకున్న వారు ఎవరైనా ఉంటే ఈ శ్రావణ పౌర్ణమి వేళ వెలిగించండి. చాలా మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఒకవేళ మీకు వరలక్ష్మి వ్రతం రోజున సాయంత్రం వేళ అమ్మవారికి అభిషేకించడం కుదరకపోయినా, లేదంటే క్షీరదీపం వెలిగించడం కుదరనట్లయితే శ్రావణ శనివారం వేళ ఉదయం వేళ స్వామి అమ్మవార్లకి ఇద్దరికీ కూడా అభిషేకించి ఈ క్షీరదీపము, పిండి దీపము రెండు వెలిగించవచ్చండి. మరి క్షీరదీపం వెలిగించిన తర్వాత దీపం గగనమైన తర్వాత ఆ క్షీరాన్ని ఏం చేయాలి అనే విషయం కూడా తెలియచేస్తానండి. పూజ విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఈ రోజు చదవాల్సిన స్తోత్రాలు ఏమిటి అంటే లక్ష్మీ అష్టోత్తరము, లలితా చాలీస, మహాలక్ష్మి అష్టకము, కనకధార స్తోత్రము చదవాలండి. ఒకవేళ చదవడం రాని వారందరూ కూడా మొబైల్స్లో పెట్టుకుని వినండి. అలాగే అమ్మవారిని పూజించేటప్పుడు చక్కగా ప్రశాంతంగా అమ్మవారి ముందు నమస్కరించుకుంటూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. ఈ విధంగా అమ్మవారిని పూజించాలి. పూజలో లోపం ఉన్నప్పటికీ కూడా భక్తులు ఎటువంటి లోపం ఉండకూడదండి. కాబట్టి భగవంతుని భక్తితో మాత్రమే గెలవగలం. కాబట్టి మనస్ఫూర్తిగా అమ్మా అని పిలిచినా చాలండి. పూజలో మీరు ఈ పువ్వు పెట్టారా, ఈ దీపం వెలిగించారా అని అమ్మ ఎప్పుడు ఎదురు చూడదండి. ఎవరైతే భక్తితో అమ్మని మనస్ఫూర్తిగా నిండు మనసుతో ఆర్తితో పూజిస్తారో తప్పకుండా వారి కోరికలు నెరవేర్చి వారి వెంట ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగింపజేస్తుంది. అందుకే అన్నారేమోనండి, అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని కదా. ఇటువంటివన్నీ విన్నప్పుడు మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఒకవేళ పూజ చేయడం కుదరని వారైనా సరే ఇలా పూజా వీడియో చూడడం కూడా ఒక మానసిక ప్రశాంతత ఇచ్చినట్లే అమ్మవారు. ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి తామర గింజలు, అలాగే చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, శ్రీఫలం, ఇలా ఏవైనా సరే మంగళకరమైన వస్తువులు ఉన్నట్లయితే అమ్మవారి ముందు అష్టోత్తరం చదివేటప్పుడు చక్కగా ఇన్ని రకాలు చేత్తో పట్టుకొని అమ్మవారి ముందు వేస్తూ నమస్కరించుకొని పూజిస్తూ ఉండండి. అలాగే పూజలు ఎక్కువగా ధూపం వేయండి. ఒకవేళ మీకు వరలక్ష్మి వ్రతం రోజున సాయంత్రం వేళ పూజ చేయడం కుదరనట్లయితే శ్రావణ శనివారం వేళ అంటే ఉదయం వేళ కూడా పౌర్ణమి తిథి సమయం ఉందండి మధ్యాహ్నం వరకు. కాబట్టి మీరు శనివారం ఉదయం వేళ కూడా పూజ అనేది చేయవచ్చు. ఎప్పుడు మనకి సూర్యోదయానికి ఏ తిథి సమయం ఉంటుందో ఆ రోజు ఆ తిథి ప్రకారంగా పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాము. కానీ పౌర్ణమి అమావాస్య తిథులు అయితే మాత్రం అమావాస్య తిథిని కూడా మనం రాత్రి వేళల్లో, పౌర్ణమి తిథి సమయాన్ని కూడా సాయంత్రం రాత్రి వేళల్లో గమనించుకొని ఆ సమయంలో దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఆ ప్రకారంగా చూసుకున్నట్లయితే వరలక్ష్మి వ్రతం రోజున ఆగస్టు 8వ తారీఖు శుక్రవారం సాయంత్రం వేళ క్షీరదీపాన్ని వెలిగించాలి. ఒకవేళ మీకు ఆ సమయంలో కుదరనట్లయితే శనివారం ఉదయం వేళ వెలిగించవచ్చు. మరి శనివారం సాయంత్రం వేళ వెలిగించవచ్చా అని అంటే మధ్యాహ్నం 1:25 వరకే మనకి పౌర్ణమి తిథి సమయం ఉందండి. కాబట్టి ఉదయం వేళ వెలిగించండి, చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో స్వామి అమ్మవారిని ఇద్దరిని పూజించండి. తప్పకుండా స్వామి అమ్మవార్ల అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది.
ఈ శ్రావణ పౌర్ణమిని రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఇద్దరు కూడా వారి బంధాన్ని తెలుపుతూ రాఖీని కట్టుకుంటూ ఉంటారు. మరి రాఖీని ఈ రోజున ఏ సమయంలో కట్టాలి అంటే వరలక్ష్మి వ్రతం రోజున మధ్యాహ్నం నుంచి పౌర్ణమి తిథి సమయం ఉన్నప్పటికీ కూడా శ్రావణ శనివారం ఉదయం వేళ సూర్యోదయం ప్రకారంగా తిథి సమయం పౌర్ణమి అనేది ఉంది కాబట్టి శ్రావణ శనివారం ఆగస్టు 9వ తారీఖు ఉదయం 6 గంటల సమయం నుంచి మధ్యాహ్నం లోపు రాఖీ అనేది కడితే చాలా మంచిదండి. ఒకవేళ ఉదయం వేళ మీకు రాఖీ కట్టడం కుదరనట్లయితే సాయంత్రం వేళ కూడా కట్టవచ్చు. కానీ పౌర్ణమి తిథి సమయంలో రాఖీ కడితే చాలా మంచిది. రాఖీని కూడా పూజలో పెట్టి పూజించవచ్చండి. అలాగే రాఖీని కట్టేటప్పుడు కూడా ఒక మంత్రాన్ని చదవలసి ఉంటుంది. మీకు స్క్రీన్ మీద మంత్రం కూడా ఇస్తాను చూడండి. ఏనబద్ధో బలీరాజ దేనవేంద్రో మహాబలః తేన త్వామపి బధ్నామి రక్ష మాచల మాచల అనే శ్లోకాన్ని చదువుతూ రాఖీ కడితే చాలా అంటే చాలా మంచిదండి. అలాగే మీరు రాఖీ కట్టిన తర్వాత మీరు ఎవరికైతే రాఖీ కట్టారో వారి చేత తప్పనిసరిగా అక్షింతలు అయితే వేయించుకోండి, చాలా మంచిది. ఈ విధంగా రాఖీని అనేది రాఖీ పౌర్ణమి వేళ అంటే శ్రావణ పౌర్ణమి వేళ కట్టవలసి ఉంటుంది. ఇలా అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఒక బంధాన్ని తెలుపుతూ కట్టుకునేటటువంటి ఈ రాఖీని మన పురాణాలలో కూడా అప్పటి నుంచే ఉందండి. ఏదైనా మన పెద్దవాళ్ళు అప్పటి నుంచి చెప్తున్నారు అంటే పురాణాల్లో ఇటువంటి కథలన్నీ కూడా ఉన్నాయి. ఆ ప్రకారంగానే ఈరోజు మనం ఈ సంస్కృతిని అనేది జరుపుకుంటూ ఉన్నాము. ఆ సాంప్రదాయాన్ని అనుసరిస్తూ అందరూ కూడా రాఖీ కట్టుకోవచ్చు. అలాగే మన పురాణాలలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి ద్రౌపదీదేవి అమ్మవారు కూడా రాఖీ కట్టినట్లుగా తెలుపబడి ఉంది. ఇలా శ్రావణ పౌర్ణమి వేళ అందరూ కూడా చక్కగా రాఖీ అది కట్టుకొని సంతోషంగా ఉండండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. మీకు కనుక పూజా విధానం నచ్చినట్లయితే తప్పకుండా పూజా విధానం లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.